Welcome to Mega9 box office. Veeramallu ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ సినిమా గురించి చర్చ. భారీ అంచనాలతో వీరమల్లు వచ్చింది. 5 ఏళ్లు నిర్మాణం జరుపుకున్న సినిమా కావడం, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వచ్చిన ఫస్ట్ movie కావడంతో వీరమల్లుకు భారీగా క్రేజ్ ఏర్పడింది. అయితే ఈ సినిమాను 2 పార్టులుగా తీస్తున్నట్టు ఎప్పుడో ప్రకటించారు. ఇప్పుడు వీరమల్లు ఫస్ట్ పార్ట్ వచ్చింది. మరి సెకండ్ పార్ట్ ఉంటుందని చెప్పినా నిజంగా ఉంటుందా అనే డౌట్ చాలా మందిలో ఉంది. దీనికి కారణం ఏంటి? వీరమల్లు పార్ట్ 2 ఎప్పుడు ఉండొచ్చు? వీరమల్లు పార్ట్ 2కు సంబంధించిన వర్క్ 25% కంప్లీట్ అయిందని, ఖచ్చితంగా పార్ట్ 2 ఉంటుందని మేకర్స్ అనౌన్స్ చేశారు. స్వయంగా పవన్ కళ్యాణ్ పార్ట్ 2 గురించి స్పందించారు. పార్ట్ 1కు వచ్చిన ఫీడ్బ్యాక్తో మరింత క్వాలిటీ కంటెంట్తో పార్ట్ 2 చేస్తామని అన్నారు. అయితే పవన్ కళ్యాణ్ మాత్రం ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకి ఓ 10 రోజులు డేట్స్ ఇస్తే కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత కొత్త సినిమాకి ఓకే చెప్పలేదు. ఇక నుంచి నిర్మాతగా సినిమాలు చేస్తాను, కానీ హీరోగా చేయడం అనేది డౌటే అని పవన్ కళ్యాణ్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో బయటపెట్టారు. వీరమల్లు పార్ట్ 2 ఉంటుందా అంటే ముందుగా వీరమల్లు బ్రేక్ ఈవెన్ అవ్వాలి, నిర్మాతకు లాభాలు తీసుకురావాలి, సెకండ్ పార్ట్ చేయాలనే జోష్ కలిగించారు. అన్నింటికంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ డేట్స్ ఇవ్వాలి కదా. ఇదంతా జరిగితే అప్పుడు పార్ట్ 2 గురించి ఆలోచించవచ్చు. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలను 2 పార్టులుగా తీస్తామని ప్రకటించారు. ఆ తర్వాత ఫస్ట్ పార్ట్ ఫ్లాప్ అయితే సెకండ్ పార్ట్ తీయడం ఆపేస్తారు. అందుచేత వీరమల్లు పార్ట్ 2 రావాలంటే ముందుగా ఈ సినిమా సక్సెస్ అవ్వాలి, నిర్మాతకు భారీగా లాభాలు తీసుకురావాలి. అయితే స్వయంగా పవన్ కళ్యాణే వీరమల్లు పార్ట్ 2 ఉంటుందని, పార్ట్ 2 కంటే బెటర్గా తీస్తామని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా ఉండొచ్చు. కాకపోతే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కంప్లీట్ అయిన తర్వాత పాలిటిక్స్ పై మరింతగా ఫోకస్ చేయాలి అనుకుంటున్నా. అప్పుడు రాజకీయ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు. అందుచేత వీరమల్లు పార్ట్ 2 గురించి క్లారిటీ రావాలంటే ఇంకొన్నాళ్ళు వెయిట్ చేయాల్సిందే.